మహానాడు ఏర్పాట్లపై వివరాలు మా ప్రతినిధి మురళి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
కడపలో రేపటి నుంచి 3 రోజుల పాటు జరిగే మహానాడు కోసం ఏర్పాట్లు తుది దశకు చేరుకున్నాయి. ఇవాళ మధ్యాహ్నం ఆ పార్టీ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కడపకు రానున్నారు. కడపకు వచ్చిన తర్వాత మహానాడు ప్రాంగణం వద్దకు నేరుగా చేరుకొని ఏర్పాట్లను పర్యవేక్షించేటువంటి అవకాశం ఉంది. ఇవాళ రాత్రికి ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా కడపకు చేరుకుని మహానాడు ప్రాంగణంలోనే బస చేసేటువంటి అవకాశం ఉందని కూడా పార్టీ వర్గాలు తెలియజేస్తున్నాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, మహానాడు ప్రాంగణం వద్ద ఉన్నాం. ఇదే ప్రాంగణంలోనే మహానాడు 2025 అనే పేరు పెట్టి ఇక్కడ మహానాడు వేదికని కూడా సిద్ధం చేశారు. ఈ మహానాడు ప్రాంగణం దాదాపు 400 మంది ప్రతినిధులు కూర్చునే విధంగా వేదికను సిద్ధం చేశారు. మనం చూస్తున్నటువంటి ఆ వేదిక పైన ప్రస్తుతం పోలీసులంతా అక్కడ కూర్చొని ఉన్నటువంటి ఆ వేదిక పైనే 3 రోజుల పాటు ఈ మహానాడు సభ ఇక్కడ జరగనుంది. తొలి 2 రోజుల పాటు రేపు ఎల్లుండి ప్రతినిధుల సభ, తెలుగుదేశం పార్టీ ప్రతినిధుల సభ జరగనుంది. ఇక్కడ ఈ ప్రాంగణంలో 20 నుంచి 25 వేల మంది ప్రతినిధులు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రం నలుమూల నుంచి ఎంపిక చేసినటువంటి టీడీపీ ప్రతినిధులందరూ కూడా ఇక్కడికి హాజరయ్యి ఈ సభ సమావేశంలో తీర్మానాలు కూడా ప్రవేశపెట్టేటువంటి అవకాశం ఉంది. ఇందుకోసం కూడా అన్ని ఏర్పాట్లు దాదాపు పూర్తయ్యాయి. పోలీసులు కూడా భారీ సంఖ్యలోనే ఈ ప్రాంగణానికి చేరుకున్నారు. ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ప్రాంగణంలో ప్రధాన వేదికతో పాటు విఐపీల కోసం, ముఖ్యమంత్రి చంద్రబాబు కోసం, అదేవిధంగా మంత్రుల కోసం, ఆ మీడియాకు, బోనశాలకు కోసం కూడా అనేక టెంట్లు కూడా, జర్మన్ షెడ్లతో టెంట్లు కూడా ఏర్పాట్లు చేశారు. ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో భారీ వర్షం కురిసినప్పటికీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఆ మహానాడుకు ఎలాంటి ఆటంకం కలగకుండా కూడా జర్మన్ షెడ్లను ఏర్పాటు చేయడం ద్వారా ఈ విజయవంతంగా ఈ మహానాడు కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని కూడా పార్టీ భావిస్తుంది. అయితే ప్రధానంగా తొలి 2 రోజుల పాటు సభ్యత్వ నమోదుకు సంబంధించి రిజిస్ట్రేషన్ కార్యక్రమం ఉంటుంది. ఎవరైతే ఇతర రాష్ట్రాల నుంచి, 2 తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే పార్టీ శ్రేణులు, పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా ముందుగా వాళ్ళకి ఏర్పాటు చేసినటువంటి స్టాల్స్లో రిజిస్ట్రేషన్, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సభ్యత్వ నమోదు కార్డును తీసుకెళ్లి రిజిస్ట్రేషన్ తీసుకున్న తర్వాతనే వారిని లోపలికి అనుమతిస్తారు. వారందరూ కూడా ఈ సభా ప్రాంగణంలో కూర్చున్న తర్వాత రేపు ఉదయం 11 గంటలకు సభాధ్యక్ష స్థానంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జాతీయ అధ్యక్షుడి హోదాలో ప్రారంభోపన్యాసం చేసిన తర్వాత తీర్మానాలపైన చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా గతంలో జరిగినటువంటి మహానాడులకు భిన్నంగా ఈ కడపలో జరిగేటువంటి మహానాడులో వినూత్నంగా 6 సూత్రాల విధానాన్ని ప్రవేశపెట్టబోతున్నారు. నారా లోకేష్ సూచనల మేరకు తెలుగు జాతి విశ్వఖ్యాతి, స్త్రీ శక్తి, ఆ పేదల సేవలో సోషల్ రీఇంజనీరింగ్, యువగళం, అన్నదాతకు అండ అనేటువంటి 6 అంశాలతో కూడినటువంటి విధానాలను ఈ సరికొత్తగా ఈ మహానాడు వేదికగా వాళ్ళు చర్చించేటువంటి అవకాశం ఉంది. కార్యకర్తలే అధినేత అనేటువంటి ఒక సంకల్పాన్ని కూడా తీసుకొని కార్యకర్తే అధినేత, కార్యకర్తకు అండగా ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే మరో 40 ఏళ్ల పాటు ఈ తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించే విధంగా కార్యకర్తలు భుజస్కంధాలపై వేసుకొని చేయాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ మహానాడు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అయితే 29 మూడవ రోజు 29వ తేదీ భారీ బహిరంగ సభ. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ సభా ప్రాంగణానికి సమీపంలోనే 5 లక్షల మంది పార్టీ కార్యకర్తలు హాజరయ్యే విధంగా ఆ మేరకు కూడా ఏర్పాట్లు చేశారు. కని విని ఎరుగని రీతిలో చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా మహానాడును ఈ కడపలో నిర్వహించే విధంగా పార్టీ కూడా అన్ని ఏర్పాట్లు చేసింది. దీనికోసం రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చేటువంటి వాహనాలు వాళ్ళందరి కోసం 540 ఎకరాల్లో పార్కింగ్ కోసం కూడా స్థలాన్ని సిద్ధం చేశారు. నాలుగు వైపులా 4 జిల్లాల సరిహద్దుల్లో ఉన్నటువంటి ఈ కడప ప్రాంతంలో చిత్తూరు, తిరుపతి, రాయచోటి, అదేవిధంగా కర్నూలు, అనంతపురం ప్రాంతాల నుంచి, అది నెల్లూరు వైపు నుంచి వచ్చేటువంటి వాహనాలన్నింటినీ కూడా దాదాపు 540 ఎకరాల్లో పార్కింగ్ కోసం కూడా ఏర్పాటు చేశారు. పోలీసులు కూడా పటిష్టమైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేశారు. 5,000 మంది పోలీసులతో ఈ మహానాడు వేదిక వద్ద కావచ్చు, పార్కింగ్ ప్రాంతాల్లో కావచ్చు, ట్రాఫిక్ ఉన్నటువంటి ఏరియాలో కావచ్చు, అన్నిటి కూడా 500 మంది పోలీసులను కూడా మోహరిస్తున్నారు. సీసీ కెమెరాలు, డ్రోన్ల ద్వారా కూడా నిఘా వ్యవస్థను పటిష్టం చేస్తున్నారు. ఏ చిన్న కదలిక అనుమానాస్పదంగా ఉన్న వ్యక్తులు ఎవరు కనిపించినా కూడా వారిని నిలవరించే విధంగా, వారిని పట్టుకునే విధంగా కూడా పోలీసులు ఎస్బీ 57 బృందాలు, ఎస్బీకి సంబంధించి స్పెషల్ బ్రాంచ్కి సంబంధించినటువంటి ఎస్బీ బృందాలు కూడా ఇక్కడ నిఘా పెడుతున్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్నట్లయితే ఈ సభ ప్రాంగణంలోనే ఈ రేపు ఉదయం నుంచి కూడా 2 రోజుల పాటు ప్రతినిధుల సభ జరుగుతుంది. దీనికోసం ఇప్పుడే మంత్రులందరూ కూడా కడపకు చేరుకున్నారు. వారందరూ కూడా ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఏ చిన్న పొరపాటు జరగకుండా, ఎలాంటి అవాంఛనీయ ఘటన చేసుకోకుండా విజయవంతంగా ఈ మహానాడు నిర్వహించాలని కూడా పార్టీ భావిస్తోంది. ఇది కడపలో మహానాడు ప్రాంగణం నుంచి తాజా పరిస్థితి. Over to studio.